హలో అండి అందరికీ. ఈరోజు మా వారికి GulabJamun తయారు చేస్తున్నాను. అది కూడా బ్రెడ్ తోటి చేస్తున్నాను. మామూలుగా అయితే నేను ఎప్పుడు GulabJamun చేసిన తర్వాత షుగర్ సిరప్ మిగిలితే అందులోకి ఈ BreadGulabJamun వేసేదాన్ని. సో ఈ రోజు అలా ఏం కాకోకుండా డైరెక్ట్ బ్రెడ్ తోటే చేస్తున్నాను. ముందుగా దీనికి షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని, అలాగే కప్పు నీళ్లు పోసుకొని, ఇలాచి పొడి వేసుకొని, ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. షుగర్ సిరప్ తయారయ్యే లోపు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అన్ని బ్రెడ్స్ తీసుకొని సైడ్స్ కట్ చేసి వీటిని ముక్కలుగా కట్ చేసి గిన్నెలో వేసుకొని తగినంత పాలు పోసుకుంటూ GulabJamun పిండి ఉంటది కదా, అలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసేద్దాము. నెక్స్ట్ చేతికి నెయ్యి రాసుకొని రౌండ్ గా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నూనెలో ఈ GulabJamun వేసి మీడియం మంట మీద డీప్ ఫ్రై చేసుకుందాము. సేమ్ మన గులాబ్ జామున్స్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి కదా, పగుళ్ళు కూడా రాలేదు చూడండి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని ఇందాక మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్ వేసుకొని 2 అవర్స్ పక్కన పెడితే షుగర్ సిరప్ బాగా పీల్చుకుంటాయి. అప్పటికప్పుడైతే పీల్చుకోవు. సో వేడిగా తినాలనుకుంటే వేడిగా తినొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, కట్ చేసిన తర్వాత కూడా అసలు ఎక్కడ కానీ పిండిలాగా లేదు చూడండి, మనకి ఎంత బాగా జ్యూస్ పీల్చుకున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.